సీజనల్ చేంజెస్లోకి వచ్చేసాం. అంటే ఇప్పటి నుంచి మనం మాన్సూన్కి వెళ్తున్నాం అనమాట.
యాహ్! సీజన్ మారింది.
సీజన్ మారుతుంది అనగానే చూస్తాం health ఇష్యూస్ అనేవి వస్తాయి. సో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఈ దగ్గు, జలుబు ఇట్లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ముఖ్యంగా ఇంకా వచ్చే ఆరోగ్య సమస్యలు ఏముంటాయి పిల్లల్లో?
యాహ్! ఒకటి వర్షాలు పడగానే బయట వర్షాలు పడతా ఉంటాయి. ఇక్కడ ముక్కులుగా వర్షాలొస్తాయి.
అవును.
So, something like that. వర్షాల్లో మెయిన్‌గా జలుబు, దగ్గులు ఎక్కువవుతాయి. And more importantly, like when we were sitting here కూడా ఒక కాల్ వచ్చింది from my patient. Mosquito borne illnesses అంటే డెంగీ, చికెన్ గునియా, మలేరియా ఇవి బాగా ఎక్కువగా వస్తాయి. ఈసారి డెంగ్యూ, చికెన్ గునియా ఆల్రెడీ మేము చూస్తున్నాం. అండ్ ఎక్కువగా ప్లస్ తీవ్రంగా వచ్చే అవకాశం ఉంది అని WHO warn చేసింది.
Okay.
In fact sadly Telangana is the capital. అంటే అన్నిటికంటే ఎక్కువ dengue cases in India record అయ్యేది తెలంగాణ స్టేట్లో.
ఓకే.
అది మనం ఏం చేయగలం యాజ్ సిటిజన్స్ అని అంటే, ఇంట్లో నిలవ చిన్న చిన్న పాట్స్లో కానీ లేకపోతే డ్రమ్స్లో కానీ ఇలాంటి చోట్ల ఇట్లా నీళ్లు నిలవ ఉంచకూడదు. ఫ్రెష్ వాటర్ ఎప్పుడు ఫిల్ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న మొక్కలు అందరూ పెంచుకుంటున్నారు ఇప్పుడు ఫ్లాట్స్లో కూడా.
అవును. అవును.
సో అలాంటప్పుడు కింద ట్రేస్లో నీళ్ళు ఉండిపోవటం ఇట్లాంటివి ఏమైనా ఉంటే డెఫినెట్గా డైలీ బేసిస్లో క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
అదొకటి. అండ్ మస్కిటో నెట్స్లో పడుకోబెట్టాలి పిల్లల్ని, రిపెల్లెంట్స్ వాడాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి యూజువల్గా డెంగ్యూ, చికెన్ గున్యా ఇవన్నీ స్ప్రెడ్ చేసే మస్కిటోస్ కొంత హైటే ఎగురుతాయి. యూజువల్గా కాళ్ళు బిలో నీనే కుడతాయి.
ఓకే.
సో మనము complete pyjamas or whatever stockings or అనువుగా ఉన్న బట్టలు, అంటే which will cover your legs, knee below కూడా కవర్ అవ్వాలి. యూజువల్గా స్కూల్ డ్రెస్సెస్ అని పినఫోర్స్ లేకపోతే స్కర్ట్స్ అవేంటంటే ఫ్రమ్ నీ ఓపెన్ ఉంటాయి, సాక్స్ ఎక్కడో కింద కొంచెం ఉంటుంది.
అవును.
సో స్కూల్స్లో కూడా రావచ్చు. అండ్ ఇంట్లో డే టైం పడుకోబెట్టే పిల్లల్ని కానీ, లేదా ఇంట్లో మస్కిటోస్ తిరుగుతా అంటే మీరు చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని తిరుగుతుంటే పిల్లల్ని కుడతాయి.
అవును.
సో కొంత క్లోదింగ్ చేంజ్ చేసుకోవాలి. అండ్ దగ్గులు జలుబుల విషయానికి వస్తే ఎవరికైతే అలర్జీస్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి ఫస్ట్ కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంతకుముందు సీజన్స్ బ్యాడ్గా ఉంటే ప్రివెంటివ్ మెడికేషన్స్ ఉంటాయి, అవి స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
And warm clothes, warm surroundings ఇంట్లో కొంచెం. ఇప్పుడు అందరికీ ఆల్మోస్ట్ లైక్ వెరీ కోల్డ్ గచ్చు.
అవును.
సో పిల్లలకి ఇంట్లో కూడా స్లిప్పర్స్ వేసుకుని నడవటం లేదా సాక్స్ వేసుకోపించడం. ఎందుకంటే కొంతమంది పిల్లలకి ఈ అరచేతులు చల్లదనాన్ని ముట్టుకున్న అరికాళ్ళు లేదా నడినెత్తి ఒక్కొక్కసారి షవర్ చేసినప్పుడు ఈ దగ్గులు జలుబులు ఎపిసోడ్స్ వస్తాయి, బిగ్ ఎపిసోడ్ వస్తుంది. ఇలా గమనించుకున్న పిల్లలు, అందరికీ అని నేను అన్ను, అలా గమనించుకుంటే వాళ్ళకి ఇట్లా వామ్గా ఉంచుకోవాలి.
ఓకే.
పర్టికులర్లీ చంటి పిల్లలు అంటే less than 1 month old or even 1 year ఓల్డ్స్కి covering up, పడుకున్నప్పుడు కవర్ చేసుకోవటం ఆప్టిమల్గా కవర్ చేయాలి. అలా అని ఓ ఉక్కబోసేటట్టు కాదు, డిహైడ్రేట్ అవుతారు, చెమటలు పోస్తాయి, నిద్రలు డిస్టర్బ్ అవుతాయి, అంతలా కాదు. బట్ మన బ్యాక్ ఆఫ్ the palm ఎలా తెలుస్తుంది అని అంటే, బ్యాక్ ఆఫ్ the palm వాళ్ళ మీద వేసి చూస్తే వెచ్చగా ఉండాలి, వేడిగా ఉడికిపోకూడదు, చల్లగా అస్సలు ఉండకూడదు, particularly below 6 months babies. So ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి you can face the rainy season. And indoor గేమ్స్లో పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. ఇంట్లో ఉండండి అని అనగానే వర్షం ఓ రోజు పడుతుంది, అవుట్డోర్ ఆడలేరు, ఇంకో రోజు లేనప్పుడు అవుట్డోర్ ఎంకరేజ్ చేయాలి. బట్ వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో కూర్చుని ఆడే గేమ్స్ మీరు కూడా ఇంక్లూడ్ అవ్వాలి. వాళ్ళకి పియర్ గ్రూప్ని ప్రొవైడ్ చేయాలి. వాళ్ళు ఎవరితో అయితే ఆడుకోగలరో, ప్లే డేట్స్ అంటారు అబ్రాడ్. బట్ ఇక్కడ నేను మామూలుగా నా పేషెంట్స్ చెప్తాను, మీ పిల్లల ఫ్రెండ్స్ని ఇంటికి ఇన్వైట్ చేయండి, వాళ్ళని హోస్ట్ చేయండి డైలీ ఈ టైం నుంచి ఈ టైం. ఇప్పుడు అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. నాకు వచ్చే కామన్ థింగ్ ఏంటంటే లైక్ కంప్లైంట్, నాకు మా పిల్లలు ఆడుకోవటం ఇష్టమే, ఆడించాలని ఉంటుంది, కానీ అందరి పిల్లలు either arts class, sports class, tuition class or something or television ఇలా ఉంటాయి. సో కలిసి ఆడుకునే ఎన్వైర్న్మెంట్ అసలు ఉండట్లేదు, అన్లెస్ there big townships. అక్కడ మంచి ప్లే ఏరియా ఉంటుంది, అక్కడ అందరూ కలుస్తున్నారు.
అవును.
సో జబ్బుల గురించి భయపడి సోషలైజింగ్ మానక్కర్లేదు. అలా అని నిర్లక్ష్యంగా వర్షం వస్తున్నా కానీ వర్షంలో మస్కిటోస్ బ్రీడ్ చేసే టైంలో సగం సగం బట్టలు వేసుకుని ఆడుకోవటం కూడా it's not needed. So peer group create చేసి ఇండోర్ గేమ్స్ ఆడుకుంటే మానసిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇవాళ రేపు పిల్లలు ప్రాపర్గా ఎదగాలంటే is parental supervision, daily కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయటం, అండ్ వెరీ ఇంపార్టెంట్లీ వాళ్ళ వయస్సు ±2 years వాళ్ళ వయస్సు గ్రూప్ తోటి అవుట్ సైడ్ స్కూల్ కూడా వాళ్ళు మింగిల్ అయ్యి ఆడుకోవాలి ఎవ్రీడే. చాలా ఇంపార్టెంట్ ఇది.
ఓకే.